Hi friends, అందరు బాగున్నారా సార్?
hi. బాగున్నా.
నమస్కారం.
ఎక్కడి నుంచి వస్తున్నారు సార్ మీరు అందరూ?
మేము అచ్చంపేట నియోజకవర్గం, బల్మూరు మండలం, కొండనాగుల హై స్కూల్.
ఓకే, అంటే వీళ్ళందరూ ధ్యానం చేస్తారు సార్ పిల్లలందరూ కూడా?
ఆ రోజు రోజు చేస్తారు. మధ్యాహ్నం భోజనం పెట్టే సమయంలో కూర్చోబెట్టి ధ్యానం చేయిస్తారు.
ఓకే.
రోజు ఒక 10 నిమిషాలు ధ్యానంలో కూర్చుంటారు భోజనానికి ముందు.
Yes sir. ఓకే, అంటే మామూలుగా ఎంతమంది స్కూల్ పిల్లలు వచ్చారు కానీ ఇక్కడికి అందరు చూసేసి వెళ్ళిపోయారు. కానీ ఇంతమంది స్కూల్ పిల్లలు అసలుకి అంటే అక్కడ ఉన్న నైట్ షెల్టర్ చేయడం అసలుకి ఎంత అద్భుతంగా ఉంది. అంటే అక్కడ చూడడం అంతా బాగుంది. అసలు పొద్దున్నే లేయడం, మీరు లేపడం. యాక్చువల్ ఏంటంటే ఒకసారి వచ్చి అంటే డైలీ వచ్చే వాళ్ళని మేనేజ్ చేయడం కష్టం అసలుకి.
అదే
మా అక్క ఏంటంటే ఒక ఆమె వచ్చి
ఇది కూడా రిస్కే. కాకపోతే సార్ వాళ్ళంతా ఎందుకు సార్ మీకు అనవసరంగా అంటారు, కానీ సరే తీసుకెళ్తే బాగుంటుందనే ఆలోచనతో కొంతమంది కన్నా దీని మీద ఇంప్రెషన్ పడుతుందని తీసుకొచ్చినాము.
కానీ 45 మందిని మెయింటైన్ చేయడం అంటే చాలా గ్రేట్ సార్ మీరు అసలుకి.
హెచ్ఎం సార్ కూడా వస్తాడంట.
ఓ సారు నిన్న ఇద్దరు సార్ వాళ్ళు వచ్చారు, వెళ్ళిపోయారు మళ్ళీ.
అదే అదే చూసింది.
Teacher sir.
నేను అంటే ధ్యానంలోకి 98లో అట్లా వచ్చినాము.
ఓకే
తర్వాత అంటే శాకాహారిగా మారినాము 90 అంటే 2005 నుంచి పూర్తిగా.
ఓకే okay sir.
అంటే ఇప్పుడు గుడ్డు కూడా తిన్నాము, గుడ్డు కూడా మానేసినాము. మరి అంటే నేను క్లాసెస్ చెప్తుంటా, మా చుట్టుపక్కల ఉన్న కాలేజెస్ కానీ meditation class చెప్తుంటా.
Okay, meditation classes
తర్వాత స్కూల్స్, కాలేజెస్ ఎక్కడైనా ఇంకెక్కడైనా ఎవరైనా అడిగితే కూడా వెళ్తుంటాం అన్నట్టు.
చెప్పడానికి అవకాశం. ఓకే
అయితే మనం చేసిన దానికంటే చెప్పడం వల్ల ఎక్కువ ప్రయోజనం ఉందని నాకు తెలిసి వచ్చింది.
ఎస్ సార్,
అట్లా అయితే కొంతమంది చేస్తున్నారు చాలా ఏళ్ళ నుంచి, కానీ చెప్పడం లేదు.
అదే కరెక్ట్, బయటికి రావట్లేదు.
అయితే వాళ్ళకి నాకు అదే చాలా తేడా అనిపించింది అనమాట ఆ విషయంలో. అంటే మనం ఓ 10 మంది దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు మనకు తెలియకుండానే అదొక అంటే ట్రాన్స్లోకి వెళ్తున్నాం మనం అట్లా.
అద్భుతంగా ఉంది.
అంటే మనకు తెలియని విషయాలు కూడా మన ద్వారా చెప్పబడుతున్నాయి అనమాట. నేను అది గమనించిన. నాకు తెలియని అంటే ఆ మాటలు ఆ విషయాలు నాకు తెలియకున్నా కూడా దాంట్లో చెప్తూ ఉన్నప్పుడు తెలియకుండానే ఆ మాటలు వచ్చేస్తున్నాయి.
వస్తే ఓకే,
అంటే దీంట్లో ఒక గొప్ప అంటే మన యొక్క ఏమంటాం, మనం చేసే లోక కళ్యాణం కాబట్టి వాళ్ళ గురువుల యొక్క ఆశీర్వాదం మనకు ఉంది అని మనకు తెలుస్తుంది.
కళ్యాణాలను. ఎస్ సార్. యాక్చువల్గా మా అక్క teacher sir, government teacher, Pochampally దగ్గర జాబ్.
ఓకే.
ఏంటంటే మా అక్క కూడా ఎంతో మంది పిల్లల్ని తీసుకురావాలని చూసింది. ఆల్రెడీ నిన్న వాళ్ళతో మాట్లాడిన పిల్లలు చాలా గ్రేట్ సార్ అసలుకైతే, చాలా చాలా గ్రేట్. ఒకసారి పిల్లలందరినీ చూద్దాం ఒకసారి.
రాండి బేటా, ఇక్కడ రండి, అందరు రండి.
ఏ దారా దీపక్
పింకీ రండి.
అందరు రారి.
ఏ తర్వాత
యాక్చువల్గా ఏంటంటే మాకు వైజాగ్లో ఉంటారు కదా సార్, వాళ్ళకి ఏంటంటే ఇట్లా గుడ్లు ఇస్తారు కదా మామూలుగా, గుడ్లు ఇస్తా ఉంటే ఆమె టీచర్, ఆమె ఇట్లా ఆమె ధ్యానం చేస్తారు హెడ్ మాస్టర్. ఆమె చేసి చేసి ఏంటంటే ఆమె మొత్తం మాకు ఇట్లా గుడ్లు వద్దు మాకు అని చెప్పేసి, అంటే పల్లి చెక్క ఉంది కదా పల్లీలది, ఆ పల్లి చెక్క కావాలని మొత్తం పోరాటం చేసింది అక్క.
దాని బదులు పండ్లు.
ఏంటంటే అసలుకి నాకు ఈ గుడ్డు వద్దు, ఇట్లా కోడిలో కోడిపిల్ల ఉంటుందని చెప్పేసి నాకు వద్దే వద్దు.
అచ్చా అచ్చా, కరెక్టే అది. ఒకటేమో అదేమో జీవహింస ఒకటి.
ఎన్నిసార్లు ఇచ్చినా రిటర్న్ పంపించేది.
ఈరోజు ఆ గుడ్డు కూడా క్వాలిటీ లేదు, అందులో మొత్తం కల్తీ ఉంది ఇంకా.
అసలుకి కల్తీగా పాడైపోయినట్టు వస్తున్నాయి, అసలు చెప్పలేకపోతున్నా. మా
ఆ గుడ్డు మనకి వాస్తవానికి మనకు మేలు చేయడం కంటే కీడే ఎక్కువ చేస్తుంది అట్లా.
ఈడ అట్లా అంటే ఇప్పుడు మా అక్కకి ఏంటంటే అన్నిసార్లు రిటర్న్ పంపించేవాళ్ళు, ఏంది గుడ్లు పంపిస్తామని చెప్పేసి పైన ఉంటారు హెడ్ వాళ్ళు, ఎండిఓ వాళ్ళందరూ వచ్చి అడిగారు.
అవునవును అవును, పెట్టాల్సిందే అంటారు వాళ్ళు అంతే.
వాళ్ళు పెట్టాల్సిందే అంటే మాకు వద్దు మేడం, మా పిల్లలు ఎవరు అంటే వాళ్ళు కూడా తినరు ఎవరు ఆ ఊర్లో కూడా, అందరూ ధ్యానం చేసేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు అనేసి గవర్నమెంట్ తో మాట్లాడేసి గవర్నమెంట్ వాళ్ళు మొత్తం ఏంటంటే ఆ గుడ్డుకు బదులుగా పల్లి చెక్కని ఇప్పటి వరకు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి పల్లి చెక్క ఇస్తారు.
గ్రేట్. <laughs> అదే అదే. ఇప్పుడు మనం రోజు పిడికెడు పల్లీలు తింటే రోజు ఒక రెండు గుడ్లు తిన్నంత, నిజంగా నిజంగా గుడ్డు తిన్నంత, అంటే మన కోడి నాటుకోడి ఉంటుంది కదా, నాటుకోడి గుడ్డు ఎంత బలం ఇస్తుందో రోజు పిడికెడు పల్లీలు తింటే అంత బలం ఇస్తుంది.
శక్తి
కానీ మనం ఏమనుకుంటున్నాం, గుడ్డే మంచిది అనుకుంటున్నాం. కానీ గుడ్డులో ఏముంది? ప్రాణం ఉంది.
ప్రాణము.
రెండవది ఏముంది? దాంట్లో కాంప్లెక్స్ ఉంది. అంటే కాంప్లెక్స్ ఫుడ్, అది సహజమైనది కాదు. ఇప్పుడు తినంగానే అరిగిపోయేది కాదు, అది చాలా టైం తీసుకుంటుంది అనమాట. గుడ్డును అరిగించుకోవాలంటే శరీరానికి ఒక 5-6 గంటల సమయం పడుతుంది. మళ్ళీ అది దాంట్లో ఉన్న అంటే పాడైనవన్నీ బయటికి దుబ్బనికే 72 గంటల టైం పడుతుంది. కానీ మనం ఏమనుకుంటున్నాం, గుడ్డే బలమైందని టేస్ట్. ఈరోజు టేస్ట్ మీద ఆధారపడింది ప్రపంచము.
అదే 4 అంగుళాల నాలుక అంటే మనం నాలుక వరకే చూస్తున్నాం, అది లోపలికి వెళ్తే ఏది వెళ్ళినా కానీ అంత సేమే ఉంటది.
అదే అదే సేమ్ అంతే. తిన్న తర్వాత అన్నీ ఒకటే.
ఒక జస్ట్ ఇక్కడ వరకు టేస్ట్ కోసం మాత్రమే మనం తింటున్నాం అంతే, లోపలికి పోతే అన్నీ ఒకటే కదా.
అందుకే ఈరోజు ఏం చెప్పారు మనకు, యుక్తాహార విహారసి అంటే యుక్తమైంది. అంటే మనసు ఏం చెప్తుంది, ఏది నచ్చితే అదే తినమంటుంది.
ఏది నచ్చకపోతే
మరి హృదయం ఏం చెప్తుంది, ఏది మంచిదో అదే తినాలి, ఏది ఆరోగ్యం ఇస్తుందో, ఏది బలం ఇస్తుందో అదే తినాలి, ఏది వ్యాధిని నిరోధిస్తుందో అది తినాలి.
అదే తినమంటుంది, అదే తినమంటుంది,
అంటే ఆహారం మూడు రకాలు ఉపయోగపడాలి. ఒకటి ఆరోగ్యం ఇవ్వాలి, ఒకటి రెండు బలం ఇవ్వాలి, మూడోది వ్యాధిని నిరోధించాలి.
నిర్వహించాలి.
నిర్వహించాలి.
వ్యాధి అంటే వ్యాధి లేకుండా చేయాలి. ఈ మూడు రకాలుగా మనకు అవసరం. కానీ మనం ఈ రోజు ఏం చేస్తున్నాం, టేస్ట్ ఆధారంగానే భోజనం చేస్తున్నాం మనం. అంటే ఆ సమస్యలన్నీ దాని వల్లనే వస్తున్నాయి అనమాట.
నాకు తినాలనిపిస్తుంది అంటారు, ఎమ్మడే తెచ్చుకుంటారు తినేస్తారు.
కాబట్టి ఇంకోటి ఏంటంటే వీళ్ళకు మాంసము, వీళ్ళకి ఏమైందంటే పిల్లలు చిన్నప్పుడే వాళ్ళకు అలవాటు చేసారు పేరెంట్స్.
అదే ఇంకా బలవంతంగా తిను తిను బలం వస్తుంది అనేసి.
అంటే మనం ఏమంటామంటే తల్లిదండ్రులేమో బాధితులు, బాధితుల చేతిలో మనం బాధితులం. వాళ్ళు వరద బాధితులు ఉన్నారు, వరద బాధితులు వాళ్ళు, ఆ వరద బాధితుల చేతిలో మనం బాధితులం అవుతున్నాం అట్లా.
అసలు వీళ్ళందరూ ఎంత అదృష్టవంతులు అంటే మీ చేతిలో అంటే పేరెంట్స్ ఏంటంటే నేను ఎగ్జాంపుల్ ఒక్కటే నిన్న 2 days back ఒక అమ్మాయి సార్, అంటే ఒక 20 years ఉంటాయి, 25 years. వాళ్ళ అమ్మాయి ధ్యానం చేస్తుంది, అమ్మాయి ధ్యానం చేస్తుంది కానీ వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ అమ్మ నాన్న ఎవరు చేయరు.
అచ్చా అచ్చా.
అమ్మాయి వెళ్తుందని చెప్పేసి అమ్మాయిని ఎట్లా అంటే అట్లా కొట్టారు సార్. అంటే చేతులు మొత్తం ఇంత లావు వాసిపోయినాయి అట్లా.
అబ్బా.
అంటే ఆమె ధ్యానం, ఆ అమ్మాయికి ధ్యానం అంటే పిచ్చి, వాళ్ళ నాన్న వాళ్ళకి ఇష్టం లేదు.
Okay okay.
అలాంటి చెప్పకుండా వచ్చేసింది ధ్యాన మహాచక్రానికి, నేను వెళ్ళాలి కంపల్సరీ అని చెప్పేసి అక్కడ కూర్చొని ఏడ్చుకుంటా కూర్చుంది. అసలు ఇంకా అమ్మాయి ఏంటంటే మా అక్క వాళ్ళు తీసుకెళ్ళి ఇట్లా వాటర్ తాపించి తినిపించినాక అప్పుడు కొంచెం కూల్ అయింది. వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసి ఇక్కడ ఉంది ఏం కాదు అని చెప్పేసినాక ఇంకా వాళ్ళు
అంటే ఇది కూడా ఒక టెస్ట్ అనమాట. ఆమెకు ఒక టెస్ట్ ఇది. అంటే దాని నుంచి ఆమె బయటపడాలి అట్లా. ప్రతిదీ అంటే పేరెంట్స్ కొడుతున్నారు అంటే పేరెంట్స్ తప్పు కాదు అక్కడ.
అదే అంటే
ఈమెకి ఆ కర్మ నుంచి బయటపడే ఎనర్జీ కావాలన్నమాట అక్కడ, అంతే.
ఎనర్జీ అంటే నేను ఆ అమ్మాయి అంటే ఇంతమంది మీ దగ్గర ఉండడం మీ గ్రేట్ అని చెప్తున్నా సార్.
అదే అంతే అంతే.
అసలు చాలా అద్భుతం.
అంటే వీళ్ళకి కూడా ఏదో ఏదో జన్మ సుకృతం ఉంది వీళ్ళకు. ఇప్పుడు మా దగ్గర 650 మంది పిల్లలు ఉన్నారు, దాంట్లో 45 మంది పిల్లలు వచ్చారు అంతే.
అదే
అంటే వీళ్ళకి కూడా ఏదో ఒక జన్మలో వీళ్ళకి దీని వైపు ఆకర్షణ ఉందన్నమాట, అందుకే వచ్చారు వీళ్ళు.
మేము కూడా హైదరాబాద్ ఏంటంటే స్కూల్కి వెళ్తున్నాం సార్, చెప్తున్నాం. మేము ఏంటంటే ఒక ప్రాజెక్ట్ పెట్టుకున్నాం, కోటి విద్యార్థులకు ధ్యానం చెప్పాలనేసి ఒక టార్గెట్ పెట్టుకున్నాం.
అది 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 ముఖ్యం. వెరీ గుడ్, క్లాస్ కొట్టారు అందరు.
అసలుకి అంటే రోజు ఇంకా మాకు ఏపీ తెలంగాణలో మొత్తంలో కోటి విద్యార్థులకు ధ్యానం చెప్పాలనేసి ఒక గ్రూప్ పెట్టుకొని రోజు ఇంకా ఎవరి స్కూల్స్కి వెళ్ళినా వాళ్ళకి ఆ గ్రూప్ లో పెడుతూనే ఉంటాం మెడిటేషన్.
అంటే ఇప్పుడు ధ్యానం దేనికి అంటే ఈరోజు ఒకప్పుడు మనము తిండికి ఇబ్బంది పడ్డాము, బట్టలకి ఇబ్బంది పడ్డాము, కాకపోతే స్వేచ్ఛ ఉన్నది మనకు.
అన్ని
అంటే మనకి ఇంత ప్రెషర్ లేదు, చదవాలి తప్పకుండా, లేకుంటే ఈ పని తప్పకుండా చేయాలి, మెంటల్ టెన్షన్ లేదు, రేపు ఏమవుతుంది, ఎల్లుండి ఏమవుతుంది, భవిష్యత్తు ఏమవుతుంది అనే ఆలోచన లేదు మనకి.
మెంటల్ టెన్షన్ అనేది
కానీ ఈరోజు ఏమైందంటే అంత ప్రెషరే అయింది. అంతా ప్రెషర్ కుక్కర్లో పెట్టి నువ్వు ఐఐటి చదవాలి, నువ్వు మెడిసిన్ చేయాలి, నువ్వు ఇంజనీరింగ్ చదవాలి,
ఎక్కడ పోయినా అదే ఒక్కటే ఇష్టం ఉన్నా చదవడం తక్కువైంది.
ఏదో ఒకటి చేయాలి ఖచ్చితంగా అనేది ఒక ఫోర్సిబుల్గా జీవితమే ఒక ఫోర్సిబుల్గా అయిందనమాట.
ఎస్ సార్, అదే కరెక్ట్.
దానివల్ల అంటే ఇప్పుడు ధ్యానం లేకుండా మనిషి బతకడమే కష్టం.
Yes sir,
వాడు ఒకవేళ ధ్యానం చేయకుంటే వాడు ఆత్మహత్య చేసుకుంటాడు.
కంపల్సరీ.
దానికి వాడు ఎంత ఇప్పుడు ఐఐటి చేసినోడు కూడా ఆత్మహత్య చేసుకున్నాడు.
మొన్న చాలా
మామూలుడు కాదు, ఐఐటిలో చదివినోడు కూడా ఆత్మహత్య చేసుకుంటే కారణం ఏంది?
టెన్షన్ వల్లనే, టార్చర్.
కాబట్టి ఇప్పుడు ఈరోజు మామూలుడికి ధ్యానం కావాలి, హై పిచ్లు అంటే కుబేరునికి కూడా ధ్యానం కావాలి, లేకుంటే వాడు బయటపడేది కష్టం.
ధ్యానం కావాలి కంపల్సరీ.
కాబట్టి మనం అదృష్టవంతులు అనమాట. మనకు తెలియకుండా ఎట్లో ఏదో పూర్వజన్మ సుకృతము లేకుంటే దాని వాసనను ఇటువైపు మనం ఆకర్షింపబడ్డాం అనమాట.
సుకృతం వల్లనే ఇదంతా.
కాకపోతే అందుకే ఎంత విభేదించేవాడైనా మనం క్లాస్ చెప్పిన తర్వాత సార్ మంచిగా ఉంది సార్, బాగుంది సార్ దీనివల్ల అంటారు.
బాగా చెప్పారు.
వాడు చేయకపోయినా సరే ఈ పిల్లలు కూడా అంతే చేస్తారు. అక్కడ మనం కట్టబట్టుకొని కూర్చుంటేనే చేస్తారు. మళ్ళీ ఇంటికాడ చేయంటారా అంటే చేయరు ఎవరు.
చేయరు అది.
అట్లా అంటే ఇది ఒక వాళ్ళకి చేయంగా చేయంగా ఇది దీని ఒక అది అవసరం అనేది రావాలి వీళ్ళకి.
ఒక్కసారి ఈవినింగ్ ఏమైనా టైం ఇస్తారు సార్? అంటే సురేష్ సార్ అని ఉంటారు, పిల్లలకి ఎంత అద్భుతంగా చెప్తారు.
నా తప్పకుండా. ఓకే ఓకే, తీసుకురండి మీరు. మరి మనకి 5 గంటలకు రమ్మనండి.
ఎవరు సార్? Hi friends, అందరు బాగున్నారా?
hi, బాగున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు అందరూ?
కొండనాగుల.
అందరిది ఒకటే ఊరేనా?
ఒకటే ఊరి.
అందరు ధ్యానం చేస్తున్నారా?
స్కూల్ ఒకటే.
చేస్తున్నాం.
ఎలా ఉంది అందరికి ధ్యానం?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
బాగుంది.
ఇంకా మీరే చెప్పండి, మీరు ఎక్స్ప్లెయిన్ చెప్పండి ఎలా ఉంది ధ్యానం చేయగానే ఎలా ఉంది నీకు?
మంచిగా ఉందని చెప్పు.
బాగుంది సార్, చాలా ప్రశాంతిగా ఉంది.
ప్రశాంతిగా
ప్రశాంతంగా ఉంది సార్.
ఓకే, నీకు నాని?
ఇక్కడ లుక్
నాకు కూడా చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది.
ఇక్కడ చూడడానికి
చెడు ఆలోచనలు మొత్తం పోతున్నాయి, రిలీఫ్ ఉంది.
ఓకే, ఇంకా ఒక్కొక్కరు తీసుకొని చెప్పండి. చెప్పండి.
సార్, ఇక్కడ లుకింగ్ అనేది మంచిగా ఉంది సార్.
మీకు ఏంది మంచి అనిపిస్తుంది చెప్పండి.
ఇక్కడ
కడతాలకు వచ్చారు కదా, ఎలా ఉంది మీ అందరికి?
బాగుంది సార్.
ఫస్ట్ టైం అందరు రావడం?
చాలా చాలా బాగుంది
అవును సార్.
అవును సార్. చెప్పండి.
సార్, ఇక్కడ లుకింగ్ అనేది మంచిగా ఉంది సార్. ఎక్కడైనా తిరిగి తిరిగి చూద్దామంటే మంచిగా ఉంది సార్. అన్ని స్థలం.
స్థలం.
ఇంకా నాని మాట్లాడండి.
ప్రతిసారి యోగా మేము ఆ రోజు పిరమిడ్ లో పోయినప్పుడు అందరు యోగా చేస్తారు సార్. మేము ఎప్పుడు రాలే కదా సార్, ఇప్పుడు ఫస్ట్ టైం అని వచ్చినాం. సార్ పిలిచిండని వచ్చినాం. సార్ వస్తారా అంటే మేము వచ్చినాం సార్. అయితే పిరమిడ్ అని లోపల పోయినాం సార్ యోగా కోసం. అందరు సైలెంట్ గా యోగా చేస్తారు సార్. తర్వాత మేము యోగా చేస్తూ చేస్తూ కళ్ళు తెరిచినాం. ఒక అక్క వచ్చి ఏం చెప్పింది, కళ్ళు ఎందుకు తెరుస్తున్నారా మీరు, ఎందుకు వచ్చి లోపల అంటే యోగా చేయనీకి అని చెప్పినాం. అయితే ఏమన్నది, ఈ కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెడితే చదువు బాగా వస్తది, ఇంకా కాన్సన్ట్రేషన్ కూడా బాగుంటది, ఏమైనా గుర్తు కూడా బాగుంటది అని చెప్పింది సార్.
కాన్సన్ట్రేట్ పెరుగుతుంది.
ఇంకా ఇక్కడ వచ్చినాక ప్లేసెస్ కూడా బాగుంది, జాతర లాగా ఉంది, అన్ని బాగున్నాయి సార్.
ఇక్కడ ఫుడ్ కూడా మంచిగా ఉంది సార్.
ఫుడ్ చాలా బాగుంది సార్.
ఇంకా నాని?
ఇంకా చెప్పేవా?
నాని ఇక్కడ తీసుకో.
ప్రతి వారు కలుస్తారు సార్. అందరు కలిసి మంచిగా ఉన్నారా, ఏం చేస్తున్నారు అని అడుగుతారు. ఏ స్కూల్, ఏ మండల్ అని అడుగుతారు. అందరు పలకరిస్తారు సార్. ఇంకా మేము కూడా ఇప్పుడు పెద్దోళ్ళని మేము కూడా మాట్లాడుతున్నాం, మంచిగా క్లోజ్ గా ఉంటున్నాం సార్.
వచ్చి చెప్పాలి ఇది ఒక్కటే.
అందరితోని మాట్లాడుతున్నాం.
హలో హలో.
వాళ్ళు ఏ మండల్, ఏ స్కూల్ అంటే బాగానే వచ్చారు పిల్లలు అంత దూరం నుంచి. ఎలా కంట్రోల్ చేసుకుంటుండ్రో సార్ ఒకడు. సార్ కూడా ఎంత గ్రేట్ ఉన్నాడో, అంతమందిని ఒకడే కంట్రోల్ చేస్తుండు అని చాలా మంది చెప్పారు సార్ ఈరోజు, నిన్న ఈరోజు.
ఇంకా ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నారు మీరు?
ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ అని చెప్పింది సార్.
ఎక్కడ?
మా సార్ అన్నాడు.
ఇక్కడ ఎవరు? ఇక్కడ లేదు. సరే, ఎవరు?
సార్ స్విమ్మింగ్ పూల్ లేదంటే
వైష్ణవి.
ధ్యానమైన శ్వాస పెడితే శ్వాస మీద ధ్యాస,
ఎవరు లీడర్?
ఇక్కడ కుండలు
శ్వాస మీద ధ్యాస పెడితే.
శ్వాస మీద ఉంది. సహజమైన శ్వాస 5 5 నిమిషాలు. ధ్యానంలో కూర్చుందామని మనం అనుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం ధ్యానంలో కూర్చొని ఉన్నాం. దాన్ని సిన్సియర్గా చేయాలి, టైంపాస్ కాదు. ఎవరి కోసం అయితే టైంపాస్, మన కోసం మనం చేసుకునేది సిన్సియర్గా చేయాలి, నిజాయితీగా చేయాలి. కళ్ళు తెరిస్తే పక్కన వాళ్ళకు పోదు.
డీసెంట్ ఉంది.